చాలా సంతోషం దశాబ్దాల సమస్య నెల్లూరు రామనంగాపురం అండర్ బ్రిడ్జి అద్వానపు రోడ్డు చిన్నపాటి వర్షానికే మునిగిపోయే రోడ్డు వాహనదారులు ఇబ్బంది పడే పరిస్థితి పాదచారులకి సరైన వంతెన లేక అనేక రకాల ఇబ్బందులు ఈ ఇబ్బందుల్ని ఈ అద్వాన్నపు రోడ్డుని ఈ యొక్క నీళ్ల సమస్యని అన్నిటినీ గుర్తుంచుకొని గౌరవ మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి సాయ సహకారాలతో కోటి పదిహేడు లక్షల రూపాయలు అక్షరాల కోటి పదిహేడు లక్షల రూపాయలు గౌరవ మంత్రి పొంగూరు నారాయణ గారు విషయం చెప్పిన వెంటనే స్పందించి దీనికి మన కమిషనర్ గారి చేత నిధులు విడుదల చేయించారు ఈ సందర్భంగా నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు అయితే ప్రజలందరూ గమనించాల్సిన అంశం ఒకటి ఉంది రోడ్డే కాకుండా ఆ యొక్క ఫుట్పాత్ కాకుండా ఆ యొక్క ప్రధానమైన నీళ్ల సమస్య ఏదైతే ఉందో డ్రైనేజ్ నీళ్లు వర్షం నీళ్లు కలిసి పంపింగ్ చేయాలన్నా కూడా సాధ్యంగానే పరిస్థితుల్లో కల్వర్ట్ కూడా రికార్డు స్థాయిలో నిర్మాణం చేసుకోవడం జరిగింది ఇంజనీర్లు చెప్పినటువంటి సలహా సూచనలు భవిష్యత్తులో భారీ వర్షాలు వస్తే తప్ప చిన్నపాటి వర్షాలు వస్తే నీళ్లు నిలువ ఉండే పరిస్థితి లేదని చెప్పని ఇంజనీర్లు చెప్పారు అయినా కూడా మనకి నవంబర్ నెల పరీక్షా సమయం నవంబర్ నెలలో భారీ వర్షాలు వస్తాయి ఆ భారీ వర్షాలు వచ్చినప్పుడు ఇక్కడ స్థితిగతులను చూసి సమస్య పరిష్కారం అయిందంటే సంతోషం కానప్పుడు మళ్ళీ కమిషనర్ గారితో మాట్లాడి ప్రత్యామ్నా మార్గాలు కూడా చూస్తాము ఏది ఏమైనా రోడ్డైతే ఒక అద్దంలాగా తయారైంది అంతకుముందు ఈ రోడ్డు స్కూటర్లు ఆటోల్లో పోతుంటే సైకిళ్లలో పోతుంటే అనేక రకాల ఇబ్బందులు గుంతల రోడ్లు ఈ యొక్క పరిస్థితుల్లో ఒక మంచి రోడ్డు వచ్చింది మంచి ఫుట్పాత్ పాదచారుల కోసం వచ్చింది ఆహ్లాదకరం బొమ్మలు వచ్చాయి కలవత్ కూడా వచ్చింది అది కూడా పూర్తి చేసాం కానీ ఇందాకే చెప్పినట్టు నవంబర్ నెలలో వర్షాకాలం కాబట్టి అప్పుడు పరిస్థితిని చూసి పూర్తి స్థాయిలో సమస్య పరిష్కారం అయితే సంతోషం లేనప్పుడు ప్రత్యామ్నాయ మార్గాలు మళ్ళీ చూస్తామని దీనికి కొనసాగింపుగా లేనివంటే ఇటు ఇటుపక్క ఇటుపక్క ఏదైతే ఆ యొక్క ఇటుపక్క ఈ యొక్క కాలువ కూడా పూడిగి చేతలకి కార్పొరేషన్ అధికారులు సిద్ధం చేశారు రాబోయే రోజుల్లో ఇరిగేషన్ అధికారులు పక్కా డ్రైన్లు కూడా అక్కడ కడతారు అక్కడితో సమస్య పూర్తిగా పరిష్కారం అవుతుంది ఈ యొక్క కోటి పదిహేడు లక్షల రూపాయలతో నిర్మించినటువంటి ఈ అద్వానపు రోడ్డు మంచి రోడ్డు చేయటం ఏదైతే కలవర్టు కట్టడం ఏదైతే పాదచారుల వంతెన అన్నిటికీ మించి సర్వాంగ సుందరంగా ఈ రోడ్డుని తీర్చిదిద్ది దీన్ని పొట్టం రెడ్డి సహర్ష రెడ్డి అబాయ్ టెన్త్ క్లాస్ చదువుతున్నారు పొట్టం రెడ్డి సహర్శరెడ్డి ప్రముఖ నిర్మాత గీతాంజలి ఘర్షణ లాంటి ప్రముఖ చిత్రాల నిర్మాత జనసేన నాయకులు నా మిత్రుడు చిట్టమూరి ప్రవీణ్ కుమార్ రెడ్డి గారి మనవుడు సహర్షరెడ్డి పుట్టం రెడ్డి సహర్షరెడ్డి టెన్త్ క్లాస్ చదువుతున్నారు ఎందుకు మీరు చేసి ప్రారంభించామంటే ఫ్యూచర్ జనరేషన్ భావితరం భావితరం ఫ్యూచర్ జనరేషన్ ఈరోజు ప్రపంచంలో భారతదేశం అతి శక్తివంతమైన దేశంగా అవతరిస్తూ ఉంది అగ్రరాజ్యాలకి జవాబిస్తూ ఉంది భవిష్యత్తులో భారతదేశం ఇంకా శక్తివంతంగా తయారవుతుంది ఎవరు ఎన్ని యుద్ధాలు చేసినా శత్రు దేశాలు లేదు వెన్నుపోట్లు పొడిచినా లేదు వాణిజ్య యుద్ధాలు చేసినా సుంకాలతో యుద్ధాలు చేసినా అటక్ నుంచి కటక్ దాకా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా విస్తరించిన ఈ శశాల భారత పవిత్ర పుణ్యభూమి కొన్ని తరాలుగా అనేక రకాల యుద్ధాలని అనేక రకాల దాడుల్ని సమర్థవంతంగా తిప్పికొట్టింది భిన్న జాతులు భిన్న కులాలు భిన్న మతాలు ఉన్న భారతదేశంలో కులాలు మతాలు వేరైనా మనమంతా భారతీయులం వేషం భాష ఏదైనా మనమంతా భారతీయులం అన్న భావనతో భారతీయులంతా ఒక్క తాటి మీద ముందుకు సాగుతున్నారు ప్రపంచంలో భారతదేశం అగ్రరాజ్యం అనే దానికి అతి త్వరలోనే ఖచ్చితంగా రోజులు వస్తాయి అందుకే భావితరం పుట్టం రెడ్డి మహేష్ రెడ్డి పుట్టం రెడ్డి ఆ యొక్క పుట్టం రెడ్డి చేతుల మీదుగా భావితరం ఫ్యూచర్ జనరేషన్ చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది అదేవిధంగా ఈ రోడ్డు విషయంలో మంత్రి ఒంగూరు నారాయణ గారికి కమిషన్ నందన్ గారికి ధన్యవాదాలు తెలిపినట్టే మరొకరికి కూడా నేను ధన్యవాదాలు తెలపాలి ఎందుకని చెప్తున్నానంటే అరవై రోజులు సమయం అనుకున్నాం కానీ యాభై రోజుల్లోనే పూర్తి చేసిన ఈ పూర్తి చేసేదానికి కారణం తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జ్ మాజీ మేయర్ నంది మండలం భానుశ్రీ గారు రోజుకు రెండు సార్లు రోజుకు రెండు సార్లు ఈ యొక్క రోడ్డు మీద ప్రత్యేకంగా పరిశీలించి ఎప్పటికప్పుడు అధికారులతో సమన్వయపరుచుకొని అక్కడి నుంచి రూరల్ ఎమ్మెల్యే కార్యాలయ పరంగా కోటంరెడ్డి గిరిజారెడ్డితో తరచుగా మాట్లాడుతూ రికార్డు స్థాయిలో ఈ యొక్క రోడ్డు నిర్మాణం ఈ యొక్క దై నిర్మాణం ఈ యొక్క ఫుట్పాత్ ఇవన్నీ అంటే దానికి ప్రధాన కారణం నందిమండల భానుశ్రీ గారు ఒక్కసారి అందరూ చప్పట్లతో భావనశ్రీ గారికి ధన్యవాదాలు తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ అదేవిధంగా ఈ డివిజన్ కార్పొరేటర్ జ్యోతిప్రియ వారి భర్త తెలుగుదేశం పార్టీ డివిజన్ అధ్యక్షుడు నూకరాజు మదన్ కుమార్ రెడ్డి చురుకైన కరుకైన యువకుడు రాజకీయాల పట్ల ప్రజాసేవ పట్ల ఆసక్తి ఉన్న వ్యక్తి అటు కో క్లస్టర్ ఇన్ఛార్జ్ విష్ణుప్రియ వీరందరూ కూడా నందిమండలం భానుశ్రీ గారికి సహకరించారు రికార్డు స్థాయిలో ఇది పూర్తయింది దానికి ప్రత్యేకంగా అభినందనలు మొత్తం కూడా తెలియచేసుకుంటూ ఇంకా కూడా ప్రజలందరికీ నేను మనవి చేసేది ఒకటే ఎన్నికల వేళ మాత్రమే జెండాలు అజెండాలు పార్టీలు రాజకీయ విమర్శలు ఎన్నికలు లేని వేళ అభివృద్ధి సంక్షేమం ఈరోజు గత ప్రభుత్వ విధానాలతో ఆర్థికంగా ఈ రాష్ట్రం దివాలా తీసిన చంద్రబాబు నాయుడు గారు తన అపార అనుభవంతో ఈ రాష్ట్రాన్ని అన్ని రకాల ముందుకు తీసుకుపోతున్నాడు ఒక పక్క అభివృద్ధి మరోపక్క సంక్షేమం మరోపక్క ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ అన్నిటికీ మించి అమరావతి అద్భుత రాజధానిగా నిర్మిస్తూ ఆంధ్రప్రదేశ్ దశ దిశ మార్చే పోలవరాన్ని పరుగులు పెట్టిస్తూ ఈ వయసులో చంద్రబాబు నాయుడు కష్టపడుతున్నారు వారికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు యువనాయకుడు నారా లోకేష్ గారు అందరూ ఎమ్మెల్యేలు మంత్రులు అందరూ కూడా అండగా ఉన్నారు అన్నిటికీ మించి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆశీస్సులు నిండుగా ఉన్నారు ఈనాడు క్వాంటమ్ వ్యాలీ ఒకనాడు ఇరవై ఐదేళ్ల ముందు చంద్రబాబు నాయుడు గారు కంప్యూటర్లు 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 అంటే చాలా మంది ఏం మాట్లాడారంటే కంప్యూటర్లు కూడి పెడతాయన్నారు మాలాంటి వాళ్ళం కూడా ఆ భావనకు రూనయ్యాం నిజాయితీ ఒప్పుకోవాల కానీ ఆ తర్వాత కంప్యూటర్లు కూడి పెట్టడం కాదు గూడు కట్టేయటం కాదు దశ దిశ మొత్తం మార్చే కొన్ని లక్షల కుటుంబాల జీవితాలు వెలుగు నింపాయి మరి ఈరోజు ప్రపంచం అంతా క్వాంటం వ్యాలీ క్వాంటం వ్యాలీ క్వాంటం వ్యాలీ అంటుంటే భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి స్పందించినంత వేగంగా స్పందించి చంద్రబాబు నాయుడు గారు క్వాంటం వ్యాలీ పొలాలు తరాలకు అందాలా అని ఎందుకంటే ఆ క్వాంటం వ్యాలీ పొలాలు అందితే రెండు మూడు తరాలకి వారు మేలు చేసినట్టు అవుతుంది అందుకే చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో మరింత కష్టించి పనిచేయాలని చెప్పని ఇంకా ఎక్కడైనా అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడ ఉన్నా ఎందుకంటే నెల్లూరు రూరల్కి ఎంత చేసినా తక్కువే నానాటికి వేగవంతంగా విస్తరిస్తూ ఉన్నారు ఓకేనా అరవద్దరు అరవద్ద లేదు ప్రతిపక్షాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయా కమ్యూనిస్ట్ పార్టీలా కాంగ్రెస్ పార్టీయా తేడా లేకుండా కలిసి వచ్చే ప్రతి ఒక్కరిని కలుపుకొని నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అగ్రగామి నిలబెడతామని పది కాలాల పాటు ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎప్పుడు అభివృద్ధి పనులు జరిగాయంటే ఫలాని రెడ్డి సేద్రెడ్డి అప్పుడు అని ప్రజలందరూ కూడా చెప్పుకునే విధంగా ముందుకు సాగుతామని చెప్పి తెలియజేస్తూ ఇంకా సూచనలు సలహాలు చెప్పాలని ఏదైనా సరే విమర్శలు సైతం చెప్పాలని సద్విమర్శలు అయితే నేను సిద్ధంగా ఉన్న స్వీకరించేదానికి చిట్ట నా మాటలు ముగించే ఉంది ఒక మాట ఈ రోడ్డు అధ్వానంగా ఉంది నాకు తెలుసు కానీ ఒకరోజు మహేష్ అని మహేష్ గారని ఒక టీచర్ హర్నాల ఉంటారు మహేష్ గారు అని టీచర్ నాకు ఫోన్ చేశారు వారెవరో నాకు పరిచయం లేదు నేను మహేష్ గారండి టీచర్ నేను చెప్పండి సభ్య చెప్పండి అన్నానన్న అధ్వానంగా ఉంది ఆ రోడ్డు ఎక్కడెక్కడో రోడ్లేస్తున్నారు రోజు లక్ష మంది ఈ దారి గుండా వెళుతూ ఉంటారు ఇక్కడ రోడ్డు ఎందుకు వెళ్ళాయన్నారు నిజమే కదా ఆయన ఆవేదనని చెప్పని వెంటనే పక్క రోజే కమిషనర్గా తీసుకుని ఇక్కడికి వచ్చి చూశాం దేవుడు దయ తెలిచాడు పొంగూరు నారాయణ గారు సహకారం అందించారు అంతిమంగా కామన్ మ్యాన్ ఒక టీచర్ ఫోన్ చేస్తే స్పందించి చేసా అన్న తృప్తి నాకు మిగిలింది ఈ యొక్క సందర్భంగా అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ